బెండకాయతో మీకు యొక్క లాభాలు. బెండకాయలు అందరికీ మనకు తెలుసు, ప్రతి ఒక్కరు తింటూ ఉంటారు, కూర చేసుకుంటూ తింటూ ఉంటారు, కర్రీ చేసుకొని వాడుతూ ఉంటారు. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి అయిష్టం ఉంటుంది. కానీ మీరు చెప్పేగానే ఈ బెండకాయలతో ఇంత లాభం ఉందా అని అంటే మీరు ఆశ్చర్యపోతారండి. అవునా అని మీరు ముక్కు మీద వదిలేసుకుంటారు. అవును, నేను చెప్పేది జాగ్రత్తగా మీరు వినండి, మీరు ఆచరించండి. నాకు ఒక మోస్ట్ సీనియర్ డాక్టర్ దామోదరం గారు దాని యొక్క అనుభవాలు చెప్పాడు. నేను దాన్ని కొందరి మీద ప్రయోగం చేశాను, చాలా అద్భుతంగా పనిచేసిందండి. అది స్టెప్ బై స్టెప్ చెప్తాను మీకు. బెండకాయలు ఎలా తినాలి. మీరు మార్కెట్కి వెళ్ళిన తర్వాత లేత బెండకాయలు తెచ్చుకోండి. మీరు పావు కిలోను అర కిలోను తీసుకొని 5 బెండకాయలు తీసుకోవాలండి ఒక పూటకు. ఆహారానికి ముందు ఉదయం 5 బెండకాయలు పచ్చి, మీ మొదటి కత్తి ఏం అవసరం లేదు, బెండకాయ తీసుకొని కొరుకొని తినేయచ్చు. మనము పల్లెటూళ్ళలో ఉన్నప్పుడు, పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు, మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు లేతగా ఉన్నప్పుడు చాలా తీయగా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. తోటలోకి వెళ్ళేది తెంపుకొని నవిలేసేవాళ్ళం, వాటిని తినేసేవాళ్ళము. ఎంత అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇవి వైద్యపరంగా పనిచేస్తున్నాయంటే చాలా అద్భుతమైనది. మీరు చేయవలసింది ఏమంటే 5 బెండకాయలు తీసుకోండి లేతవి, దాన్ని తినాలండి. బాగా నమిలి నమిలి తినేదానివల్ల మీ యొక్క లాలాజలం దాంట్లో కలుస్తుంది. ఉదయం 5, మధ్యాహ్నం 5, సాయంత్రం 5. సాయంత్రం అంటే రాత్రి భోజనానికి ముందు, అంటే బిఫోర్ ఫుడ్. 3 పూటలు కూడా మీరు భోజనానికి ముందే బాగా నమిలి నమిలి తినాలి. తిన్న తర్వాత గమనించండి, నీళ్లు తాగకూడదు. లేదు గొంతు పట్టేసుకునింది అంటే గొంతు తడుపుకోవడానికి కొద్దిగా వాటర్ వాడుకోండి అంతే. ఇలా 3 పూటల 5-5 బెండకాయలు మీరు తినండి. దీనివల్ల కలిగే లాభాలు మొట్టమొదటిది ఏమంటే, ఈ బెండకాయలో పీచు పదార్థం, ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. పీచు పదార్థం ఎక్కువ ఉన్న దానివల్ల ఏంటి అవుతుంది, పీచు బాగున్న దానివల్ల మొట్టమొదటిగా జరిగే లాభం ఏమంటే మలబద్ధక సమస్య. ఏదైతే కాన్స్టిట్యూషన్ ప్రాబ్లం ఎవరికి అవుతూ ఉన్నదో, విరేచనాలు సాఫీగా కాకుండా ఉన్నాయో వాళ్ళకి సరిగా పీచు పదార్థం తీసుకోని దానివల్ల ఈ మొట్టమొదటి చేసే యొక్క లాభం ఏమంటే మోషన్స్ ఫ్రీ అవుతుంది, ఫైబర్ ఎక్కువ ఉన్న దానివల్ల. రెండోది, ఇవి మీరు చూసారు కదా, బెండకాయ బాగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఇది ఏం చేస్తుంది తెలుసా, ప్రేగులలోకి వెళ్ళి ఆ మొత్తం ప్రేగులలో గోడల్లో ఉన్న మ్యూకస్ ఏదుందో, చాలా చెడుది మ్యూకస్ ఏదవుతూ ఉన్నదో, ఒక జిడ్డు లాంటిది ఒక పదార్థము, దాన్ని మొత్తం బయటికి తీసుకొచ్చేస్తుంది.
మలద్వారం ద్వారా బయటికి విసర్జబడుతుంది. అంటే మనం ఒకటి ఓవరాలింగ్ చేసినట్టు శరీరం మనకు బండి ఎలా ఉంటే మురికి అవుతుంది అనుకోండి, మట్టి కొట్టుకుంటే వాటర్ సర్వీసింగ్ చేసి శుభ్రంగా కడిగేస్తామో అదేవిధంగా బెండకాయ చేస్తుంది. మీ యొక్క పేగులలో ఉన్న యొక్క మ్యూకస్, చెడు మ్యూకస్ ఉందో, మలిన పదార్థాలు ఉన్నదో దాన్ని క్లీన్ చేసేస్తుంది. కొత్త మ్యూకస్ అనేది మీ పేగులలో తయారవుతుంది. కొత్తది వచ్చిన తర్వాత పేగులలో కదలిక బాగుంటుంది, మీరు తిన్న ఆహారం బాగా డైజెషన్ అవుతుంది, మలద్వారం ద్వారా విసర్జబడుతుంటుంది. ఫస్ట్ జరిగేది మలబద్ధక సమస్య నుండి ఫ్రీ అయిపోతారు. రెండోది ఫైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఫైల్స్ తగ్గుతుంది దీని ద్వారా, ఇది వాడేదానివల్ల. ఎందుకంటే ఎక్కువ ఫైల్స్ రావడానికి కారణం కూడా ఏమంటే మోషన్స్ ఫ్రీ కాకనే వస్తుంది. వీళ్ళకి మోషన్స్ ఫ్రీ కావు, అదే ఏం చేస్తుంది, ఒకసారి గట్టిగా అయిపోతుంటుంది, మలం గట్టిపడిపి అదే రంధ్రం పెట్టుకొని హోల్ లాగా పెట్టుకొని బయటకు వచ్చేస్తుంది. అంటే మన మలద్వారం ఉన్నది కాకుండా సహజ సిద్ధంగా ఉంది, అది ప్రత్యేకంగా హోల్ లాగా బయట పెట్టేస్తుంది. అదే భగంధరం అని చెప్పేసి మనము హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఆ హోల్ పడి పూడ్చుకోలేక చాలా రోజులు మీరు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఎప్పుడైతే మోషన్స్ ఫ్రీ అవుతే మీకు ఫ్రీ ఆ భగంధర సమస్య రాదు. ఇది ఒకటి జరుగుతుంది, ఫైల్స్ ప్రాబ్లం తగ్గుతుంది. మూడోది ఏమంటే మోకాళ్ళలో గుజ్జు ఎవరికైతే అరిగిపోయి మోకాళ్ళు నొప్పులయ్యి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారో అలాంటి వారు ఇది అద్భుతమైన ఔషధం అండి. ఇది మోకాళ్ళను యొక్క గుజ్జును తయారు చేస్తుందండి. మోకాళ్ళలో గుజ్జు అరిగిపోతే తుమ్మబంక పనిచేస్తుంది, చింతగింజల పొడి ఎలాగో పనిచేస్తున్నాయి, మహాబీర విత్తనాలు కూడా పనిచేస్తున్నాయి, అదేవిధంగా బెండకాయలు కూడా పనిచేస్తున్నాయి. ఈ గుజ్జు కొందరు ఏవైతే మోకాళ్ళ నొప్పులు ఉన్నారో కొద్ది రోజులలో మీ యొక్క మోకాళ్ళ నొప్పులు కూడా మీరు తగ్గడం మొదలవుతుందండి. మీరు ఈరోజే వాడేస్తే రేపటికే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయంటే తగ్గవండి. మీరు క్రమంగా మీరు వాడుతూ ఉంటే దీని యొక్క ఫలితం వస్తుంది. తర్వాత డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకు కేవలం వితిన్ 3 డేస్లో ఎవరికైతే డ్రై స్కిన్ ఉన్నదో 3 రోజుల్లోనే మీకు ఆ డ్రై స్కిన్ నుంచి విముక్తి అయిపోతుంది. 3 రోజులు కాకపోతే 4-5 రోజులు నష్టమేమున్నది? ఇన్ని లాభాలు దీంట్లో ఉన్న దీంతో పాటు ఏమవుతుందంటే మీ యొక్క ప్రేగులు శుద్ధి అయినాయంటే మన పొట్ట క్లీన్ అయినట్టే, కడుపు మొత్తం శుద్ధి అయిపోతుంది. మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, మలబద్ధక సమస్య ఉండదు, మోషన్స్ ఫ్రీ కావడం ఉండదు. ఇవన్నీ సమస్యలు కూడా మీరు ప్రతిరోజు ఇంట్లో మేము చెప్పినవన్నీ మీరు సమస్యలు లేకపోయినా కూడా మీరు తినండి ఒక వారం 10 రోజులు, మీకు ఫ్యూచర్లో కూడా ఇవి రాకుండా ఉంటాయి. చాలా అద్భుతమైనది. నేడే మీరు ఈ ప్రయోగించిన ఈ సమస్యల్లో ఉన్న వాళ్ళకందరికీ లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.